ఇప్పటిదాకా మనం నడుచుకుంటూ వచ్చింది, ఇప్పుడు మనం నుంచుంది, మనం చూస్తుంది ఇదంతా కూడా ఒక పెద్ద చెరువు అంటే మీరు నమ్ముతారా? నిజంగా డెబ్బై ఎకరాలకు పైబడిన చెరువు ఇది. చెరువు కింద భూమి ఇది. కట్ట తెగిపోయి ఆ నీళ్లు ఎక్కడ ఆగని పరిస్థితి. కట్ట తెగిపోయి ఊర్లోకి వచ్చినాయి. ఆ తర్వాత రెండు సంవత్సరాల నుంచి ఆ కట్ట తెగిపోవటం వల్ల మొత్తం పూర్తిగా చెట్లు అయిపోయినాయి. దీంట్లో కొన్ని ఫామ్ హౌస్లు వచ్చినాయి, కొన్ని బిల్డింగ్స్ కనపడుతున్నాయి మనకి, కొన్ని షెడ్స్ కూడా వేసేసారు. మెల్లమెల్లగా వీటిని పట్టా భూములుగా మార్చే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇక్కడ చూస్తే మనం ఇది చిన్న వాగో కుంటో కాదు, ఇది డెబ్బై ఎకరాల చెరువు. ఇంత పెద్ద చెరువు కనీసం ఇక్కడ నీటి ఆనవాళ్ళు కూడా లేవు మనకి ఎక్కడ చూసినా. కానీ ఎంతైనా చెరువు దాని నేచర్ కలిగి ఉంటుంది కాబట్టి మనం నడుచుకుంటూ వచ్చినప్పుడు దారంతా కూడా మనకి నీటి ఆనవాళ్ళు, నీటి అడుగులు, నీరు పైకి ఉబుకుతున్న విష అవి కనపడి మనకి దారంతా కూడా. మన కాళ్ళు పెడుతున్నప్పుడు కూడా మన కాళ్ళు కొంతవరకు ఇంతవరకు కాళ్ళు దిగబడుతున్న నీళ్ళల్లో. సో భూమి మీరు కబ్జాలు చేసినా ఆక్రమించినా భూమి తన సహజత్వాన్ని కోల్పోదు కదా. భూమి ఎప్పటికీ చెరువుని దాని లక్షణమైన చెరువు ఉండటం వల్ల మనకి అక్కడక్కడ నీళ్లు కనపడుతున్నాయి, కానీ పూర్తి స్థాయిలో దీన్ని ఇక్కడ మాయం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఒక్కసారి మనం చూస్తే కనుచూపు మేరలో పెద్ద పెద్ద చెట్లే మనకు కనపడుతున్నాయి, కానీ ఎక్కడా కూడా కనీసం అసలు ఇక్కడ ఒక చెరువు ఉంది అంటే కూడా ఆనవాళ్ళు. మనం ఇప్పుడు ఇక్కడ చెరువు కట్ట మీద ఉన్నాము. అది చూడండి, ఇదంతా కూడా ఒక కొన్నేళ్ల క్రితం కూడా భారీ చెరువు అంట. చూస్తే మనకు అసలు ఇది చెరువు అన్న ఆనవాళ్ళు కూడా ఎక్కడ లేవు. ఇంత పెద్ద ఎత్తున చెట్లు పెరిగి ఉన్నాయి ఇక్కడ. ఈ కట్ట తెంపే తెగిపోయింది. ఆ కట్ట పునరుద్ధరించి ఇక్కడ ఈ చెట్లు కొట్టేసి కొంచెం దీన్ని డెవలప్ చేస్తే ఈ చుట్టుపక్కల చాలా గ్రామాలకి తాగునీరుకి సాగునీరుకి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ తాగునీరు లేక సాగునీరు లేక ఈ కట్ట కింద ఉన్న ఎన్నో వందల ఎకరాల పొలాలు ఇవాళ బీడు భూములుగా మారిపోయిన పరిస్థితి మనకు కనపడుతుంది. ఒకప్పుడు ఇక్కడ చక్కగా పంటలు పండే ఈ నేల ఇప్పుడు నీరు కోసం, వర్షపు నీరు కోసం ఆధారపడిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల చాలా గ్రామ ప్రజలు కనీసం మంచినీళ్ళు కూడా తాగటానికి లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. మంజీరా వాటర్ వస్తేనే వీళ్ళకి మంచినీరు, లేకపోతే గ్రామాల్లో కూడా ట్యాంకర్లతో నీళ్లు తెప్పించుకునే పరిస్థితి మనకు కనపడుతుంది. కొన్ని అక్రమంగా అక్రమంగా వెలిసిన వెంచర్లు కావచ్చు, అక్రమంగా మనకు కనపడిన కొన్ని ఫామ్ హౌస్లు కావచ్చు, ఇక్కడ నుంచి నీరు రాకుండా తరలించేసి వాళ్ళ ఫామ్ హౌస్లో చక్కగా బోటింగ్లు అవి కూడా ఏర్పాటు చేసుకున్న పరిస్థితి మనకు కనపడుతుంది. కానీ ఏ ప్రభుత్వం కూడా దీనిపైన ఇంతవరకు చర్యలు తీసుకోవట్లా. దీనివల్ల కొన్ని వందల మంది ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కనీసం తాగునీరు సాగునీరు కూడా లేని పరిస్థితుల్లో ప్రజలు ఎంతో అల్లాడిపోతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. నిజంగా ఇది ఎంత హృదయ విదారక సంఘటన అంటే మనకి చూడండి, కనీసం నీటి చుక్క ఆనవాళ్ళు కనపడకుండా చేశారు. దీన్ని మెల్లమెల్ల మెల్లగా మెల్లమెల్లగా మాయం చేసి అసలు ఇక్కడ ఒకప్పుడు చెరువు ఉండేది అన్నట్టుగా ఇప్పుడు పరిస్థితి కనపడుతుంది మనకి. కనీసం చెరువు కాదు కదా, ఇక్కడ ఏమీ లేదు. దీని గురించి మరిన్ని వివరాలు మనం చూద్దాం, మొత్తం లోపలికి వెళ్దాం.
చెరువు మీకు చూపించే ప్రయత్నం నేను చేస్తాను. రండి వెళ్దాం. ఇదిగో డెబ్బై ఎకరాల చెరువు మిగిలింది ఇంత. మూడు ఎకరాల్లో చెరువు ఉందని చెప్తున్నారు కానీ మనకి పాపం మూడు ఎకరాలు కూడా కనపడతల్లా. ఇది మనకి డెబ్బై ఎకరాల చెరువు, అవి కూడా మొత్తం కలుషితం అయిపోయిన నీరు. డెబ్బై ఎకరాల చెరువులో మనకి మిగిలింది డెబ్బై అడుగులు కూడా మిగల కనీసం. అది మనం ఎక్కడెక్కడో మిగతా వాటి గురించి, జీవ మన హైడ్రాలు వాటి గురించి మాట్లాడుకుంటున్నాం కానీ చెరువుల్ని ఇంత
అదైతే వాస్తవం సార్, మేము చెప్పేది వాస్తవం. అది ఏదో ఊళ్ళో కొడితే మాది ఇది ఒకటి కట్టిస్తలేరు మాకు. ఇది
అదే ఇప్పుడు సిటీలో ఉన్న ఇళ్ళు అవన్నీ కూలగొడుతున్నారు కానీ ఈ చెరువు డెబ్బై ఎకరాల చెరువు దీన్ని ఇక్కడేం కూలగొట్ట అవసరం లేదు కదా.
అవును, ఇది ఒకటి పట్టించుకుంటారు.
జస్ట్ ఒక ఇద్దరు ముగ్గురిని పంపించేస్తే సరిపోద్దిగా. ఫామ్ హౌస్ వాళ్ళను ఇంకెవరైతే కబ్జా పెట్టారో వాళ్ళు పంపిస్తే సరిపోద్దిగా.
అవును సార్.
ఎన్ని ఊర్లు ఉంటాయి ఈ చెరువు మీద ఆధారపడి చుట్టుపక్కల?
ముచ్చగూడెం సార్, నదింపేట, సురంగల్, ఈ కాశింబావుల, అమలాపూర్ సార్.
నదింపేట, అవును, మొత్తం ఐదు గ్రామాలు.
అవును సార్.
ఓకే, ఎంతమంది ఉంటారు దగ్గర దగ్గర మొత్తం ఐదు గ్రామాలు కలిపి?
ఈ ఊరికో సర్పంచి, కాశింబాలో సర్పంచి, అమలాపూర్ ఓ సర్పంచి, ఆ ఊరు సర్పంచ్ సార్.
ఐదు గ్రామ పంచాయతీలు.
అవును సార్.
సో వీటిని అదే ఎక్కడెక్కడో ఎన్నెన్నో చేసే బదులు ఇక్కడ పెద్ద ఇది కూడా చేయవసరం లేదు దీని గురించి. ఆ కట్ట కట్టిచ్చేసి ఆ చెట్లు దించేస్తే నీరు నిలుస్తుంది.
అంతే సార్. ఓకే సార్, అంతే సార్. కొంచెం లోతు కూడా తీస్తే కూడా బాగుంటుంది సార్. అది కొంచెం లోతు తీసి కూడా చేస్తే కూడా బాగుంటుంది, నీళ్ళు పడతాయి.
ఓకే. ఇప్పుడు మీతో పాటు మీ పెద్దోళ్ళు, నాన్నలు, అమ్మలు, ఊళ్ళో పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఎంతైనా బాధపడుతుంటారుగా.
ఉంటారు సార్.
చిన్నప్పుడు వాళ్ళు ఈతలు కొట్టుండొచ్చు ఈ చెరువులో, చేపలు పట్టుండొచ్చు, ఈతలు కొట్టుండొచ్చు, చేపలు పట్టుండొచ్చు.
అవును సార్. కొట్టినాం సార్, మేము కూడా కొట్టినాం సార్, ఈతలు కొట్టినాం, మేము కొట్టినాము.
అలాంటి చెరువు
చేపలు బాగుండే సార్ అప్పుడు, చేపలు మస్తు చేపలు ఉండే. లేవు ఇప్పుడు.
అలాంటి చెరువు ఇప్పుడు ఇంత చిన్న కుంట అయిపోయిందా?
ఇది తెగిపోయింది సార్, తెగిపోయిన కొంట కానీ కాకపోతే అవతల మొత్తం పెద్ద చెరువు అది.
అదే అసలు ఇప్పుడు ఏం లేదుగా, ఈ మిగిలింది ఇదేగా మనకి చెరువు అంటానికి కనపడుతుంది ఈ కొంచెమేగా, అంతకుమించి ఏం లేదుగా.
ఏం లేదు, అంతే.
ఉంది ఊరి ప్రజల ఆవేదన చూడండి. మీరు ఎక్కడెక్కడో హైడ్రాలో లేకపోతే మూసీ నదిలో లేకపోతే ఫోర్త్ సిటీయో ఇట్లాంటివి కాదు, మా చెరువుని మాకు కాపాడండి. చిన్నప్పుడు మేము చక్కగా ఈత కొట్టుకునే చెరువు, మంచినీళ్ళ చెరువు మాది.
ఇలాంటి చెరువు ఇప్పుడు చావు బతుకుల్లో ఉంది. దాదాపు చావు బతుకుల్లో కాదు, చంపేశారు అందరూ కలిసి. మా చెరువు పునరుద్ధరించండి అని చెప్పి ఇక్కడ గ్రామస్తులు అడుగుతున్నారు. వీళ్ళేమి పెద్ద పెద్ద కోరికలు కూడా కోరుకోవట్లేదు. ఏదో బిల్డింగులు కావాలనో, లేకపోతే ఇక్కడికి హైవేలు కావాలనో, మెట్రోలు కావాలనో అట్లాంటిది కూడా ఏం కోరుకోవట్లేదు. వీళ్ళు జస్ట్ కోరుకుంటుంది మా చెరువు మాకు పునరుద్ధరించండి చాలు అని కోరుకుంటున్నారు. చూద్దాం, ఇంకా మాట్లాడదాం. ఎవరెవరు దీనిపైన కబ్జా పెట్టారో, కబ్జా గురి అయింది ఎవరు, అసలు ఆ సర్పంచ్ ఎవరు, దీని కథ ఏంది మొత్తం ఇవాళ మనం తెలుసుకుందాం. హలో,
సార్ సార్
ఇప్పుడు ఇక్కడ చెరువు ఎంత పెద్ద, ఎంత విస్తీర్ణంలో ఉండేది, అంటే ఎన్ని ఎకరాలు ఉండేది చెరువు ఇక్కడ?
చెరువు అది డెబ్బై ఎకరాలు వాటర్ ఫుల్ అవుతుంది సార్. డెబ్బై ఎకరాలు మొత్తం ఫుల్ ట్యాంక్ అవుతుంది సార్ చెరువు అది.
ఓకే,
దాన్ని వాళ్ళు ఏం చేశారంటే తగ్గించి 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 ఇప్పుడు ఒక మూడు ఎకరాలు రెండు ఎకరాలు సార్.
వాళ్ళంటే ఎవరు?
అక్కడ కబ్జాలో సార్ లోపల సూర్యప్రకాష్ గారు
ఓకే.
అది ఫుల్ డెబ్బై ఎకరాలు నింపుతుంది సార్. అది ప్రతి వర్షాకాలం ఫుల్ డెబ్బై ఎకరాలు నింపుతుంది. అలా నీళ్ళు పట్టక ఒకసారి తెగిపోయింది, మళ్ళీ కట్టారు. మళ్ళీ ఒక రెండు వేలలో మళ్ళీ అయిపోయింది. నేను తెగిపోయినప్పుడు డేట్ రాసుకుంటాం సార్, అది తెగిపోయింది మళ్ళీ.
ఓకే. ఇప్పుడు అసలు చెరువు ఆనవాళ్ళు కూడా లేవుగా కనీసం ఇక్కడ.
అవును సార్, మొత్తం మనం అనుకున్న గండి పడ్డది కదా సార్. ఇప్పుడు ఆ గండి అందుకే నీళ్ళు వచ్చి వచ్చి సార్ అది
వస్తున్నాయా నీళ్ళు అసలు ఇప్పుడు ఇక్కడికి?
వాన పడితే వెళ్ళిపోతుంది సార్ అంతే.
లేదు సార్, ఎప్పుడైతే నీళ్ళు బంద్ అయిపోయింది నీళ్ళు వస్తామా. వర్షాలు పడుతుంటే పైనుంచి వరదలు వస్తాయి. వరద వరద వచ్చి ఏమైందంటే ఆ గండి నీళ్ళు జమ అవుతాయి.
ఓకే
ఆ గండి పడ్డది కాబట్టి ఎంబడి ఎంబడి వెళ్ళిపోతుంది సార్ అది.
ఓకే ఓకే. ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి ఇవన్నీ ఇప్పుడు నీళ్ళు?
ఇవన్నీ కట్టి అక్కడ మన అమదాపూర్ ఆగు నుంచి ఎంఆర్ఆర్ చెర్రకి వెళ్ళిపోతారు సార్. అవి
ఓకే ఓకే. మరి ఇప్పుడు ఇక్కడ దీన్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటా మూడు ఎకరాలు చేశారు కదా, మీరేమి పోలీస్ కంప్లైంట్ కానీ ఏమి ప్రయత్నం చేయలేదా ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నం?
రైతులు బాగానే చేసేస్తారు. అక్కడ చేస్తామని వస్తారు, దాన్ని మెజరింగ్ వస్తారు, వస్తారు పోతారు. కానీ ఇంతవరకు దాన్ని కరెక్ట్గా బండ్లు అక్కడ బండ్లు పోవు, మట్టి బండ్లు పోవు, సిమెంట్ బండ్లు పోవు అని చెప్తారు. చూస్తూ దాన్ని ఎంక్వైరీ చేసుకొని పోతారు సార్ అప్పుడప్పుడు.
ఓకే. చెరువు ఎప్పటి నుంచి చూసావు నువ్వు? ఎప్పుడు మాయమైపోయింది ఇది?
నేను చెరువు చూసిన అంటే పది సంవత్సరాల నుంచి చూసుకుంటూ చిన్నగా పది సంవత్సరాలు వచ్చినాను నేను. అప్పుడు అప్పుడు నుంచి చూసుకుంటూ వచ్చిన చెరువు అయితే ఉండే.
ఇప్పుడు ఎంత వయసు నీకు?
ఇప్పుడు నలభై ఐదు యాభై దాకా ఉంటుంది.
ఓకే.
ఇప్పటిదాకా మాత్రము అది చెరువు ఏంటంటే ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అమ్మేసి ఆ చెరువు ఇక మూడు సార్లు దిగిపోయింది. దిగిపోతే కట్టినాము, కట్టినాము కూడా మళ్ళీ దిగిపోయింది. ఇక ఆడికి ఊరుకున్నారు. ఇక మాకు కూడా కంచెలు ఉండే, కంచెలు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి.
ఓకే.
ఇవంతా పంట నష్టం అయిపోయినా కూడా సప్పుడు ఊరుకున్నాం, ఎవరు పట్టించుకోవట్లేరని ఊరుకున్నాం.
చిన్నప్పుడు చేపలు పడుతుంటాయి, నీళ్ళు బాగానే ఉండే, కింద కట్ట కిందకి వర్షం వస్తుంటుంది.
ఓకే.
ఒడ్లు వంతుండే, అక్కడ అమలాపురం దాకా నీళ్ళు పోతుండే, అక్కడ కూడా ఒడ్లు పండిస్తుంటే.
ఇప్పుడు మీకు ఒకప్పుడు అంతా తాగటానికి ఈ నీళ్ళేనా?
నీళ్ళు బాగానే ఉండే నీళ్ళు. ఇక్కడ చిల్లర నీళ్ళు ఉంటే అక్కడ బావులలో కూడా నీళ్ళు ఉంటుండే.
బావుల్లో నీళ్ళు వచ్చాయి.
చిన్న ఉన్నప్పుడు బావులలో కూడా ఈత కొడుతుంటే.
ఇప్పుడు మరి నీళ్ళు ఎట్లా, మంచి నీళ్ళు ఎట్లా ఇప్పుడు?
మంచి నీళ్ళు అంటే ఇక బోర్ వేసుకోవాలి, బోర్ నీళ్ళు తాగాలి.
బోర్ నీళ్ళు వస్తున్నాయా? ఎంత ఎన్ని అడుగులు వేస్తే వస్తున్నాయి?
ఇప్పుడు ఇక్కడ ఐదు వందలు.
ఐదు వందలు. అబ్బో, అదే మీ చిన్నప్పుడు అయితే ఎంత వేస్తే వచ్చాయి?
ఐదు వందలు దాకా వేస్తే నీళ్ళు. అప్పుడు పైన ఉండే నీళ్ళు, పైన ఉండే నీళ్ళు మొత్తం. అప్పుడు బావి నిండా ఫుల్ ఉంటుండే నీళ్ళు.
పంట పొలాలు కూడా ఇక్కడ బాగానే ఉండేయా?
పంట పొలాలు మొత్తం అన్ని పంట పొలాలే ఇప్పుడు అన్ని అమ్ముకున్నారు, ప్లాట్లు చేసుకున్నారు.
ప్లాట్లు చేసుకున్నారు. ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఇవన్నీ కూడా ప్లాట్లేనా?
అన్ని వర్షన్లు, జొన్న చేనులు, జొన్న, కుసుమ అంతా వేస్తారు ఇట్లా గెంచి.
ఓకే ఓకే.
అంతా కొన్నందుకు సొప్ప, వరి అది వేసుకుంటారు.
మీకేం లేదా పొలం?
మాది ఈ పంది మాదే.
ఏమైనా పంట మరి
వేసిన, వరి వేసిన.
ఎప్పుడు అంటే ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి చెరువు చూస్తూ వస్తున్నారు కదా, ఇప్పుడు మొత్తం పూర్తిగా అసలు మనకి చెరువే కనపడుతున్నా.
ఇప్పుడు ఏం కనపడుతుంది? చెట్లు ఉన్నాయి,
మొత్తం చెట్లే ఉన్నాయి. ఎప్పుడు లాస్ట్గా చివరిసారిగా ఎప్పుడు చూసావు ఫుల్ చెరువుని నిండా నీళ్ళతో?
చెరువు అంటే ఆరు సంవత్సరాల కింద ఫుల్ ఉండే నీళ్ళు, అప్పుడు అయిపోయింది అంతే, ఇక రాలేదు ఇక.
ఆరు సంవత్సరాల తర్వాత ఇంక అంతే చెరువు లేదు, ఏం లేదు.
అంతే ఉన్నది,
ఇప్పుడు మరి ఎప్పుడన్నా భారీ వర్షాలు పడి నీళ్ళు వస్తాయి కదా, అవన్నీ ఎటుపోతున్నాయి?
పెద్ద చెరువు పెద్దగా పోతాయి,
పెద్ద ఇట్లించే పోతాయి అన్ని,
కిందకి ఎట్లా పోతాయి అక్కడనే పోతాయి.
ఆగట్లా ఇక్కడ. ఇప్పుడు ఒకవేళ దీని గురించి మీ సర్పంచ్ని కానీ అంతకుముందు ఎవరన్నా ఏమైనా చెప్పారా దీని గురించి మీరు?
మా సర్పంచ్ వచ్చి ఉప సర్పంచ్ చూసిపోయిండు, అంత చేసిర్రు, కట్టతామని చెప్పారు, కట్టలేరు, ఏం చేయలేరు.
సర్పంచ్ వచ్చి మాట్లాడిపోతాను సార్. ఇంత
సార్తో ఏం మాట్లాడుకుంటారేమో, కట్టలు చేయరు, తీసి పెట్టేసి.
తీసిపోతున్నారు.
ఒకసారి సబితా మేడం అక్కడ కట్ట ఓపించింది, ఆడికి అయిపోయింది. మళ్ళీ తర్వాత ఇక మళ్ళీ అయిపోయింది, మళ్ళీ లేదు.
మరి ఇప్పుడు స్థానిక సంస్థలు ఎన్నిక ఎలక్షన్ వస్తున్నాయి కదా, మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి మీరు ఏమన్నా చెప్తారా ఈసారి ఇది కట్టిన వాళ్ళకే ఓటేస్తామని?
ఓ ఏం చెప్పినా కానీ అట్లా చేస్తారు, ఇక కడతామంటారు, అంతే కూడా అంతే అంతే దొంగలు.
ఎప్పుడు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయినాయి కదా, అసెంబ్లీ ఎన్నికలు అయినాయి, అప్పుడు వచ్చారు ఎవరన్నా ఇక్కడికి నాయకులు?
ఎవరు సార్, ఎవరు సార్, ఎవరు రాలేదు,
ఎవరు రాలేదు. మీరు ఎవరు? సబితమ్మ మళ్ళీ రాలేదు ఇటు చూస్తానికి?
రాలేదు ఇక మళ్ళీ రాలేదు. తెలంగాణ తెలుగుదేశం అని వెళ్ళిపోయింది, రాలేదు మళ్ళీ.
ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వానికి కానీ ఎవరికైనా మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏమిటంటే చిన్నప్పుడు చూసిన చెరువు నీళ్ళు ఉంటుండే, చెరువు కిందకి వర్షం వస్తుంటే మనం ఇట్లకే తిరుగుతుంటే చేపలు పడుతుంటే నీళ్ళు తాగుతుంటే అని చెప్తాం. ఇప్పుడు మొత్తం చెరువు అని చెప్తాం.
మొత్తం చెరువు. సో చెరువు మళ్ళీ వస్తే మీకు
చెరువు నింతే ఎవరికైనా నీళ్ళు సవలతు ఉంటుంది అన్నట్టుగా నాలుగు ఊర్లకు మొత్తం అమలాపురం, సురంగల్లు, ఈ నందిపేట, ముషడం అన్నిటి సవలతు
నాలుగైదు ఊళ్ళకి నీళ్ళు వచ్చాయా ఇవి?
సవలతు ఉంటుండే.
అకరం దాకా పోతుంది సార్ బోర్ వేస్తే
దాకా పోతుండే సార్ నీళ్ళు.
ఎక్కడ దాకా?
ఈ చెరువునైతే
ఇప్పుడు ఈ అమలాపురం అదంతా వాడుతుండే. ఈ చెరువు తెగిపోయిన సార్ మాకు నీళ్ళతో ఇబ్బంది ఉన్నది. ఏది చెరువు కడతలేడు, ఎవడు పట్టించుకోవట్లేడు, ఎవడు కడతలేడు, ఎవడు చేస్తలేడు.
మోయా మండలంకే పెద్ద చెరువు సార్ ఇది.
పెద్ద చెరువు ఇది, పెద్ద చెరువు ఇది.
పెద్ద చెరువు.
దీనికి ఎవరు నీళ్ళు లేవు. ఆ రెండు మాటలు కడితే రెండు మాటలు తెంపేసిండ్రు, తెంపేసిండ్రు.
తెంపేశారా తెగిపోయిందా? తెంపేశారు.
తెంపి ఎవడు పట్టించుకోవట్లేదు సార్.
ఎవరు ఎవరు తెంపేశారు?
వాళ్ళే భూమి ఉన్నాయని తెంపేసి.
ఆ, కొని వాళ్ళు ఫామ్ హౌస్ కట్టుకున్నారు అక్కడ.
ఫామ్ హౌస్ కట్టాం. ఫామ్ హౌస్ కడితే కూడా ఫామ్ హౌస్ కూడా కట్టనీయకుండా మా ఊరు సర్పంచ్ చచ్చిపోయిండు ఆయన.
ఉమ్. ఆ.
ఆయన దాన్ని గవటాన్ భూమి అది అడ్డం పెట్టిండు, అది అట్లే ఉన్నది.
ఆ. ఉమ్. ఉమ్.
కావాలంటే కూడా మీకు అక్కడ చూపిస్తాం కూడా.
ఓకే. ఆహా. ఇప్పుడు అక్కడ లేదా అయితే?
అట్లా లేదు, నీళ్ళు లేవు మాకు, చాలా అన్నింటికంటే ఇబ్బంది ఉంది సార్.
ఉమ్. ఉమ్.
ఆ చల్లకెళ్ళి రాని మా దూడలు ఏమైనా ఎవడైనా పోరలు బలు ఉంటే రాని ఇస్తారు లేరు, రాని ఇస్తారు.
ఏంటది ఎక్కడ
ఇవ్వం సార్, ఇక్కడ నీకు చెరువు ఇన్ని
చెరువు ఉందా? మీరు ఇప్పుడు గా- రానివ్వట్లేదు కదా, అది ఎక్కడ?
అగో దాన్ని దాంట్లోనే ఆ చెల్లకెళ్ళి గడ్డి పడి దాన్ని బలరం చెప్పుకుంటాడు, మీరు రావద్దు నా భూమిలోకి అంటాడు.
ఆ. ఆహా. ఆ. మరి ఆయనకి పట్టా ఎన్ని ఉన్నాయంటున్నా?
ఇక పట్టున్నదో ఏమున్నదో సార్, ఎవడు అడుగుతలేడు సార్.
మీ సర్పంచ్ ఎవరు అడగట్లేదా? ఉమ్.
సర్పంచ్
మీరు గ్రామస్తులందరూ కలిసి వెళ్ళి గొడవ చేయలేదా?
గొడవ చేసినాము, రెండు మూడు మార్లు గొడవ చేసినా ఆడు ఇది ఉండడు, అక్కడ పోతాడు, పట్టణం ఎక్కడన్నా పోతాడు, ఆడ ఎవడు ఉండడు, ఆ కూలీని పెట్టిపోతాడు.
ఆ. ఆ.
అన్ని మనం ఏమంటాం సార్, కూలీని ఏమన్నా రాదు కదా, అప్పుడు దాక్కున్నాం సార్.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఎప్పుడు చివరిగా ఎప్పుడు చూసారు చెరువుని ఫుల్ నీళ్ళతో?
ఓ చెవులు అంటే ఇప్పుడు ఎన్ని ఏళ్ళు ఆ తెంపేసి బాగానే పది పదిహేను ఏళ్ళు అవుతుంది.
కాలేదు, ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు
ఆ.
ఎక్కువ అయింది, ఎక్కువ
ఏ మొన్న అయిపోయింది, ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఎక్కువ అయింది.
ఆయన మళ్ళీ కట్టిండు కాక అంతకుముందు
ఉమ్.
కట్టినాక ఫస్ట్
కట్టిన తెంపేసింటారు, మళ్ళీ కట్టేసి
అంతకుముందు అంటే మంచిగా ఉండే చెరువు అది.
ఫస్ట్
పదిహేను ఏళ్ళు
ఉమ్.
కట్టినాక.
అవుతుంది.
ఉమ్.
కట్ట తెంపక ముందు చెప్ప.
పదిహేను ఏళ్ళ నుంచి ఇదే ఇబ్బంది.
ఇదే ఇబ్బంది మాకు, చాలా ఇబ్బంది ఉంది.
ఆయన వచ్చినట్టు చిదురుకట్ట ఏడు సార్, మొత్తం తెంపేస్తూనే ఉండు కదా.
ఆ.
ఏడలేదు అంతా తెంపేసిండు, ఇబ్బంది ఉంది మాకు, చాలా ఇబ్బంది ఉంది.
ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు నాయకులు వస్తారు కదా, ఎవరు రాలేదు మీ ఊరికి ఎప్పుడు?
మా దానికి ఎవడు వచ్చినా చెరువు గురించి అసలే రాడు సార్, ఎవడు వచ్చినా అంతా వస్తారు
ఆ.
ఈ మండలకెళ్ళి మేడం వస్తారు, వాళ్ళు వస్తారు చూస్తారు, దీనికి
చూస్తారు పోతారు. మా మండలికి అసలే రారు, చూస్తారు పోతారు
ఉమ్.
వస్తారు చూస్తారు, పోతారు, కట్టిస్తామంటారు కదా అక్కడనే, మళ్ళీ ఎవరు రారు,
అంతే అంతే. అక్కడనే మళ్ళీ ఇక్కడ రానే రారు, శనికాడికి రారు.
ఆ. ఓకే.
రానే రారు.
ఇప్పుడు నీళ్ళకి ఇబ్బంది, వ్యవసాయానికి ఇబ్బందే.
అన్నిటికీ ఇబ్బంది మాకు, అన్నిటికీ ఇబ్బంది ఉంది ఆ చెరువు కట్టిన తెంపినందుకు.
ఆ. మీ చిన్నప్పటి నుంచి చెరువు చూసారా ఫుల్? ఎక్కడ దాకా ఉండేది అప్పుడు మీ చిన్నప్పుడు?
అరే సారు చిన్నప్పుడు సారు ఈ చెరువు పొలిగిపోయింది సార్. ఈ చెరువు అలుగు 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 ఆడున్నది ఈ చెరువుది, ఆ పొలిగిపోయింది, ఆగు దాటనీయలేదు.
ఆ. ఆ. ఆ.
ఆగు దాటనీయకపోతే ఒకసారి ఆ బంగ్లాలో వండుకున్నాము, కూడు లేదు గీడు లేదు, దూడలు దాటిపోయినాయి.
ఉమ్. ఆహా. ఆ.
ఈడో ఆగున్నది, ఆ ఆగు దాటనీయలేదు. మా మంచం వచ్చి అటు కట్టమికలు పోయి ఆడ ఇంట్లో వండుకున్నాము.
ఓకే. ఉహుం.
తిండి లేదు తిప్పలేక పోయి మా పాడ వండుకున్నాం.
అంత ఉండేదా చెరువు అప్పట్లో?
అంత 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 ఉండేది ఆ చెరువు.
ఆ.
అక్కడ ఆ ఊళ్ళో ఆ బావులో కానీ అక్కడ ఆ ఊళ్ళో లేదు దాకా బావులు
ముడిచివేం దాకా పోతుండే నీళ్ళు.
ఉహుం. ఎందుకు వంద ఎకరాలు ఉండేదా?
వంద ఎకరాలకి తక్కువ ఉంటుంది.
ఆ. ఇప్పుడు అసలు కనీసం ఒక పది ఎకరాల్లో కూడా లేదు చెరువు.
ఉన్నది సార్, పది ఎకరాలు ఉన్నది, పది ఎకరాలకి ఎక్కువ ఉంది ఉన్నది.
చె- చెరువు ఉందా ఇప్పుడు? మరి ఆ నీళ్ళు మీకు రావ
చెరువు ఉన్నది కానీ కట్టుకోలే, కట్టేటోళ్ళు లేరు సార్. దాన్ని నీళ్ళు నీళ్ళు లేవు, దాన్ని ముందరికి అయ్యి కట్టేటోళ్ళు లేడు, గోడ పెట్టేటోళ్ళు లేడు, మట్టి పోసేటోళ్ళు లేడు దానికి.
కట్టేటోళ్ళు నీళ్ళు లేవు. ఆ. ఉమ్. ఓకే. ఇప్పుడు మరి వస్తాయి కదా వెనక స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా మళ్ళీ, మరి అడుగుతారా మీరు వచ్చిన వాళ్ళని?
అవు ఎవడు అడగడు సార్, రారు. ఈ యొక్క కొడుకు ఒక సర్పంచ్ కూడా రాడు, ఎవరు రాడు.
ఆ.
అక్కడ మళ్ళీ చూడరు, ఆ చెరువు దిక్కే మళ్ళీ చూడరు.
ఓకే.
ఆ సర్పంచులు పోయేటానికి ఏం చేస్తాను, అందులో సార్ పిలుచుకుంటాడు,
ఉహుం. ఉమ్.
వాళ్ళకి ఏదో పది ఐదు ఇస్తారు, వాళ్ళకనే తింటా తింటాడు, ఆ చేయలేరు కానీ అక్కనే పోతాడు.
పిలుచుకొని ఏదో పది ఐదు కథం జైలు పెట్టుకుంటే సపడాకి వెళ్ళిపోతారు అంతే.
ఎవరు అందులో ఉన్న సార్ పేరేంటి?
రామచంద్రరావు
రామచంద్ర. ఓకే. ఆయన దీన్ని తీసుకొని ఆ,
ఆయన ఆయన మేనేజర్ అన్నట్టు ఆయన ఆయన సొంతం భూమి అయినా సూర్యప్రకాష్
ఆయన ఇక్కడ ఉంటాడు,
సూర్యప్రకాష్. ఆ,
ఆంధ్ర ఆయన.
ఆంధ్ర అక్కడనే ఉంటాడు.
ఆహా.
మొత్తం వంద ఎకరాల భూమి సార్ అంత ఆయన కట్ట కిందకి అంత మొత్తం ఆయనదే.
ఇక ఈ మామిడి చెట్టు ఇది అంతా ఈ భూమి అంతా అందే ఇక్కడ అంతా పట్టి
ఉహుం. ఓకే ఓకే.
అప్పుడు అగ్గలో ఉన్నారు రెండు వేల మూడు వేలకి ఎకరా
ఆ.
ఇక్కడ అగ్గ
మొత్తం కొనేసిండు.
ఎంత ఎంతకాలం క్రితం కొన్నాడు?
ఇప్పుడు బాగానే ఏళ్ళు అయింది సార్, ఇప్పుడు ఇంచుమించు
ఉమ్, సుమారుగా ఎంతకాలం అయి ఉండొచ్చు?
ఇంచుమించు నలభై ఏళ్ళు అయిందో కొని.
ఉమ్, ఉమ్.
సార్.
అసలు ఆ చెరువు భూమిని ఎట్లా కొన్నాడు?
ఎట్లో సార్ అది అప్పుడు అట్లా ఎట్లయిందో ఏం కొత్తనో మనకు తెలియదు అది.
మాన్యాలు సార్ అవన్నీ,
ఇగో ఈ కట్ట కిందకి అయితే
ఆ.
ఇవన్నీ మాన్యాలు పట పట పట్టలు
మొత్తం మాన్యాలి
ఆహా, మాన్యాలు ఇవి.
అప్పుడు మాన్యాలు ఇచ్చారు కదా సార్.
మాన్యాలు అంటే పనులు ఉంటారు కదా
ఆ, ఆ, ఆ.
మాన్యాలు కూడా కొన్నాడు ఆడు.
సార్, పనులు ఉంటారు కదా ఊరు పని బాటలకు.
ఉహుం. ఉమ్, ఉమ్.
అప్పట్లో ఊరు మాన్యాలు అవి, ఆ మాన్యాలు కూడా వాళ్ళు అమ్ముకురు అప్పట్లో.
ఉమ్, ఉమ్.
మరి ఎట్లా పట్ట అయిందో ఏం కొత్త నాలుగే తెలియదు సార్.
ఏం చేస్తా ఆయన
ఓకే.
ఇది మొత్తం మాన్యాలు, ఇవి అన్ని పట్ట భూములు మాయి.
ఆ, ఆ.
ఇవి మొత్తం మామిడి చెట్లు అయితే మాన్యాలు అవి. ఆ లోపల అయితే నీళ్ళు
ఆహా.
అంతా మాన్యాలు
అమ్మ అసలు మేము చిన్న కట్ట మీదకి ఎక్కితే తొలుకులు ఇట్లా వస్తుండే.
ఉమ్. ఉమ్.
అసలు ఆ తొలుకులు చూసి భయం పడుతుండే, అంత పెద్ద తొలుకులు వస్తుండే నీళ్ళు.
దాంట్లో నీళ్ళు మస్తు నీళ్ళు
ఉహుం. ఆ.
ఇక చెరువు కాలువ అట్లుంటుంది మొత్తం, ఆ కాశింబాల్ దాకా పోతుండే
ఉమ్, ఉమ్.
సాక వెళ్తుంది ఇట్లా
నీళ్ళు.
ఓకే.
ఆ ఈ నీళ్ళతో రెండు పాసాలు వడ్లు వంతుండే ఇట్లకెళ్ళి మొత్తం.
పొలంకి వెళ్తుంది.
ఆహా. ఓకే.
ఇక్కడ రెండు పాసాలు
అన్నిటికీ తిప్పలు.
ఉమ్.
ఆనకాలము యాసంగిన మళ్ళా దో పాసాలు వడ్లు వంతుండే, రెండు పంటలు వస్తుండే ఈ చెరువు ఉన్నప్పుడు.
ఉహుం. రెండు పంటలు వచ్చాయి సంవత్సరానికి. ఆ. ఇప్పుడు ఎ- ఎంతకాలం నుంచి లేవు అసలు మీకు? అంటే పంటలు ఎప్పటి నుంచి లేవు? ఒక పదేళ్ళ నుంచి లేదా పంట?
ఇప్పుడు ఇంచుమించు ప పదేళ్ళు వేస్తాను సార్.
పదేళ్ళ సంది పంటలు లేదు.
అంతకుముందు తెంపిరు, మళ్ళీ సబిత మేడం కట్టించింది ఇంచుమించు పదిహేను ఇరవై ఏళ్ళ కింద కట్టించినాక
ఉమ్.
మళ్ళీ తెంపి మళ్ళీ తెంపి
మళ్ళీ అది అయిపోయింది.
ఉమ్.
ఇవాళ తెంపుతున్నారు, ఎవరు కడతలేరు, ఎవరు పట్టించుకోలేరు. కేసీఆర్ వచ్చిండు అన్ని చూపించినా మరి ఆయన ఆయన కూడా కట్టించలేదు.
ఉమ్. ఆ. కేసీఆర్ వచ్చాడు ఇక్కడికి? ఆ.
వచ్చినప్పుడు అన్ని చెరువులు కుంటలు
ఆ, ఆ, ఆ.
అంటే మండలం నుంచి పంపించండు.
చిన్న చిన్నవి కూడా ఇప్పించారు. అమలాపురంలో చిన్న కుంటుండే అన్ని తోపించారు.
ఉమ్, ఉమ్.
కానీ ఇది ఒక్కటి పెద్ద చెరువు మొయినా మండలానికి పెద్ద పెద్ద చెరువు.
మరి మీ గ్రామస్తులు అంత వెళ్ళి ఇక ఎమ్మెల్యేని కలిసే ప్రయత్నం చేయలేదు ఎప్పుడు?
ఎమ్మెల్యే తాంగ పోతే కూడా
దగ్గరికి పోతానికి పోతే అది పట్ట భూమి
ఉమ్.
ఆయన కూడా చేయలేరు సార్, ఎవరు చేయరు,
అంటారు సార్. ఎవరు చేయలేరు,
ఉమ్.
ఎవరు చేయలేరు చెరువు గురించి.
ఓకే.
ఎవరు చేయలేరు, ఎవరు కట్టియలేరు.
ఆ.
ఆ చెరువులు అంటే బలరు నీళ్ళు తాగుతుంటే అందులో మళ్ళీ పిట్ట ప్రతి ఒక్క జీవరాశి బతుండే అందులో.
అన్నింటికి పద్ధతికి పని ఉండే
ఉమ్, ఉమ్.
అది తెగిపోయిందంటే కథం ఒక్కరు ఏం లేదు, మొత్తం ఆయన బలరే మెప్పుకుంటుండే ఆయన ఉంటున్నాడు.
ఆయన ఒక మా అసలు పోతే ఎవరు రానియాడు.
ఆహా.
మా బా మా బలరు కూడా అందులో దాటినారు. ఆ మీది కోలపరాలు ఉన్నాయి, ఆ మొత్తం గౌటాన పొలం మీద అది
ఉమ్. ఆ.
గౌటానే ఇప్పుడు మేము చూస్తుంటాం,
ఆహా.
అంత కోలపరాలు కట్టేసుకుంటూ
ఇట్లా కనబడతారు,
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పడబడ్డాయి అన్నీ, అంత పడబడ్డది.
ఓకే ఓకే. ఆహా. అదే. ఆ.
చెరువు చాలా హైట్ ఉండే సార్ కట్టదు, ఇంచుమించు ఇప్పుడు ఒక ఏడెనిమిది ఫీట్లు హైట్ తక్కువ అయిపోయింది, ఎడల్పు అయిపోయింది.
ఉహుం.
ఆయన ఏం చేసిండంటే ఇప్పుడు మొత్తం ఇట్లుండే కట్టది, అది ఏం చేసి ట్రాక్టర్తో దున్నుకుంటా మొత్తం దాని మీద వాళ్ళ కులపరాలు కట్టడానికి చూసి సార్, తువ్వ ట్రాక్టర్ పోనీకి మొత్తం దున్నుకుంటా చేసుకుని మొత్తం లేవల్ చేసుకుంటా
ఉమ్. ఉమ్. ఆ, ఆ. ఉమ్, ఉమ్.
కనబడతాయి అన్నీ ఉన్నాయి,
హైట్ తక్కువ అయిపోయింది కట్టది.
ఆహా.
అట్లా కట్ట హైట్ అన్న పూర్తి చేసి హైట్ పోస్తూనే ఉంటుంది కట్ట, కానీ ఆ కట్ట
కనబడతాయి అన్నీ ఉన్నాయి, కనబడతాయి.
ఉమ్, ఉమ్.
తెగిపోయింది దాని కట్ట కూడా మళ్ళీ పోతుంది. అది హైట్ తక్కువైంది కదా సార్ కట్ట, అది
ఉహుం.
ఇగో వీటికి కూడా కనబడతాయి చూడ,
ఉమ్, ఉమ్, ఉమ్.
హైట్ తక్కువైంది అది.
పొలపరాలు అగో ఇండ్లు, అగో
ఏది?
అలా చీకులు చీకులు అయ్యేస్తుంది సార్,
ఇండ్లు గిన్నెలు అన్నీ ఉన్నాయి చూడ, అగో
ఆ, ఆ, ఆ.
చీకులు అన్ని పడబడిపోయింది
అవన్నీ అవి
అక్కడ.
అక్కడ.
అక్కడ కనబడదు అంత గౌటాన్ మూలమే అంత.
ఆహా. వెళ్ళొచ్చా మనం అటు? దారి ఉంటుందా?
వెళ్ళొచ్చు సార్.
వెళ్దామా? వస్తారా?
అక్కడ.
పొల కూర ఆయన ఉండేది ఆడగా సార్.
ఆ, ఆ, ఆ.
ఇక అట్లకెళ్ళి ఇది కట్ట మొత్తం ఆడదాకా భూమి ఆయన
ఆయన అందులో ఉంటాడు, ఆయన ఆ బిల్డింగ్లో ఉంటాడా?
అందులో ఉంటుంది. ఇప్పుడు ఎవరు ఉంటలేరు. ఓ జీతగాడు ఒకటి బలరాం చెప్తాడు, ఇలా ఉంటలేడు.
ఆహా. ఉమ్. ఓకే. సో ఇప్పుడు ఇది మొత్తం ఆయన పట్టభూమి అంటాడు.
ఈ మొత్తం పట్టభూమి అంట ఆయనకి.
మరి చెరువు ఏది?
చెరువు ఎక్కడ పోయిందే మరి కట్టన ఒకటే ఉంటుంది అంటే అంతే, చెరువు ఉండదు.
కట్ట ఒకటే ఉంటుంది కానీ చెరువు ఉండదంట.
ఇక
ఈ కట్ట ఆయన కింద రా- ఆయన దీంట్లో లేదంటనా?
ఇక కడీలు కూడా ఇగో ఈ కట్ట కిందకి వెళ్ళి మొత్తం కట్టలు ఇక్కడ బాతేసుకున్నాను అన్నట్టు. ఇక కడీలు ఇక ఆయనకే
కడ్డీలు. ఆహా, కట్ట కూడా ఆయనకేనా? ఈ పాతేరు ఎవరు? ఇవన్నీ వైట్ ఫెన్సింగ్ ఉన్నాయి కదా అవి, అయ్యో వైట్ రాళ్ళు
ఏ సార్ అవి మా భూమి కదా సార్, ఆడికి నేను బాతేసుకున్నా.
ఇవన్నీ మీరు ఆయన బాతుకున్నాయి ఏమైనా లేవా?
ఆయన బాతుకునే పడిపోయినాయి పడిపోయినాయి పడిపోయినాయి.
పడిపోయినాయా? ఆహా, ఓకే. సో ఇప్పుడు ఆయన ఎవరైతే ఏంటి ఆయన పేరేంటి?
ఇప్పుడు ఆయన రామచంద్రరావు ఆయన manager, owner Suryaprakash.
Manager, owner Suryaprakash. మొత్తం
తేజ పేపర్ ఉంటుంది సార్, సూర్య పేపర్ ఆయనదే, సూర్య పేపర్ ఆయన ఆయన
ఓకే. ఉహు, సూర్య పేపర్ ఆయన. ఓకే. సో ఇప్పుడు ఈ వంద ఎకరాల చెరువు కానీ కట్ట కానీ మొత్తం ఆయన పట్ట భూమి అంటాడు.
అవును సార్, మొత్తం ఆయన అంతే.
ఎవరు ఎప్పుడు పట్టా అయిందంట ఆయనకి?
ఎప్పుడో సార్ మనకు తెలియదు కదా సార్ అది ఎట్లా అయింది ఏం కథ కానీ ఈ చెరువు కట్ట ఒకటే నక్షల కొట్టేసింది అంటారు.
ఉహుం. ఉమ్, ఉమ్. ఉమ్.
ఇక మొత్తం లోపల పట్టభూమి అంటే ఇక
ఉమ్. పట్ట భూమి మొత్తం, చెరువు లేదంట అసలు.
చెరువు లేదు ఇక.
ఏ దా మీకు తెలిసి ఒక వందేళ్ళ నుంచి ఉందా ఈ చెరువు?
ఇంచుమించు సార్ నేను చిన్న ఉన్నప్పుడు చూసాను సార్, ఇట్లకెళ్ళి బలరాం మెప్తుంటే దూలం మెప్తుంటే ఇక చెరువు నీళ్ళు అయితే ఫుల్ ఉంటుండే సార్, ఎంత మొత్తం ఫుల్ ఉంటుండే, అవి నిండి ఆడికెళ్ళి అలుగు ఉంటుండే, అట్లా కిందికి వెళ్ళిపోతుండే వెళ్ళిపోతుండే.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. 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 కిందకి వెళ్ళిపోతుంది. ఓకే. ఆ.
మళ్ళా ఒడ్లు మాత్రం ఆడ తూముకెళ్ళి తూములకి వెళ్ళి తూము లేపితే మంచిగా కిందికి వెళ్ళి రెండు పాస ఒడ్లు అంతుండే.
ఉమ్. ఉమ్. ఆహా, ఓకే.
ఇక్కడ కాశింబాల్ దగ్గర అమలాపురం దగ్గర పోతుండే నీళ్ళు.
ఆ, ఆ. ఆహా, ఓకే.
ఈయన ఉన్న సంది కథం చెరువు అయిపోయింది.
ఉమ్. సరే. ఎప్పుడు ఎప్పుడు కొన్నాడు ఈయన సుమారుగా?
ఇప్పుడు ఇంచుమించు ఇప్పుడు ముప్పై ఏళ్ళు అయిందో నలభై ఏళ్ళు.
ముప్పై ఏళ్ళు. ముప్పై ఏళ్ళ నుంచి మెల్లగా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చాడు.
ఇక మెల్లమెల్లగా ఈ కట్ట లెవెల్ చేసిండు కదా సార్. కట్ట ఇప్పుడు హైట్ ఉండే, దీన్ని మొత్తం అక్కడికి పొరదబ్బు కూడా ఎల్ము చేసిండు, గిన్నె లేక అయిపోయింది కట్ట.
ఉమ్, ఉమ్. ఆ. ఆ. ఉమ్.
ఇంకోటి చెరువు కూడా లోతుండే, వాళ్ళకి రోళ్ళు మొత్తం ఇలా చెట్లు పెట్టిండే, ఆరో తోట మైంది అన్ని చెట్లు పెట్టిండే, రోళ్ళు పోసిండు, అంత మట్టి కొట్టుకంలో అది లోతు కూడా తక్కువ అయిపోయింది, అది గిన్నె లేక అయిపోయింది.
ఉమ్. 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 తక్కువ అయిపోయింది. ఆ. గిన్నె లెక్క అయిపోయింది. ఓకే.
అట్లా అయిపోయింది మొత్తం.
ఇప్పుడు ఎక్కడ ఆగట్లా, మొత్తం వచ్చేస్తున్నాయి.
ఇక ఆడ అయిపోతే మొత్తం అది తాగుడు లోతుంటేనేమో నీళ్ళు ఆగుతాయి కదా సార్.
ఆ. ఆ, ఆ, ఆ.
మొత్తం గిన్నెలేక అయిపోయింది, ఆడ కట్ట హైట్ తక్కువ అయింది, ఆడ దిగిపోతుంది.
ఉమ్. ఉమ్. తెగిపోతుంది. ఇప్పుడు ఎంత మీకు మొత్తం ఈ చెరువు నష్టం వల్ల, ఈ చెరువు పూర్తి చేయడం వల్ల మీరు బోర్లు తవ్వించారన్నారు కదా, దానివల్ల?
నేను చెప్తున్నా సార్, ఈ ఈ చెరువు నీళ్ళు ఉంటే నా ఒక్క బోరుకే నీళ్ళు వచ్చిండే.
ఉమ్. ఉమ్.
ఈ చెరువు దిగిపోయినందుకు పదకొండు బోరు వేసి ఆ దగ్గర భూమి అమ్ముకున్నా.
ఆ.
అది
ఓకే. ఆ.
అంత ఇబ్బంది ఉంటుంది సార్ మాకు,
ఆ. తాగటానికి కూడా, ఆ.
లేకుండే
తాగటానికి కూడా ఇబ్బందే.
ఇబ్బంది.
ఆ. చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఈ ఊర్లో చాలామంది ప్రజలందరూ దీనిపైన ఆధారపడే ఉన్నారు కదా.
అందరూ
ఆ.
చుట్టుపక్కల అమడపురము ఇగో మొత్తం ఆ సురంగ మొత్తం ఆ బాక బాకారం దాకా చెరువు నింతే బాకారం కాడ పోస్తాయి నీళ్ళు ఫుల్గా.
ఓకే.
అక్కడ సురంగాలు ఉంటుంది, సురంగాలు దాకా నీళ్ళు కాశింబాల ఈ చెరువు నింతే మొత్తం బోర అమ్మోదో నీళ్ళు ఉంటాయి, మళ్ళీ గొడ్డు గోదాగుతాయి, ఏది లేదు ఇప్పుడు
నీళ్ళు ఉంటాయి. అది. సో ఒకళ్ళు స్వార్థం కోసం ఈ చెరువుని దాదాపు చంపేశారని చెప్పొచ్చు మనం. డెబ్బై ఎకరాల నుంచి వంద ఎకరాల మధ్యలో ఉండే ఈ చెరువు ఇప్పుడు కనీసం ఉనికి కూడా కోల్పోయింది. ఆనవాళ్ళు కూడా లేని పరిస్థితి ఉంది మనకి ఈ చెరువు. ఎక్కడ చూసినా ఒకప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఒక ముప్పై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం కూడా చెరువు ఉండేదంట. ఆ చెరువుకి ఆ చెరువుకు ఒకసారి వరద కూడా వచ్చిందంట. ఆ చెరువు వరద వచ్చి ఉప్పొంగినప్పుడు చుట్టుపక్కల ఈ ఊర్లకి అన్ని గ్రామాలతో సంబంధాలు తెగిపోయి ఉండిపోయినంత పరిస్థితి ఈ చెరువు వల్ల వచ్చిందంట. అంత నీళ్లు ఉన్న చెరువు ఇప్పుడు కనీసం ఆనవాళ్ళు కూడా లేదు. మనతో ఈయన ఒకళ్ళు మాడారు, ఏం చెప్తున్నారు? ఒకప్పుడు ఒక బోరేస్తే నీళ్ళు ఇలా పొంగుకుంటూ వచ్చాయి, పదకొండు బోర్లు వేసి ఆ బోర్లకి అప్పుల పాలైపోయి ఉన్న పొలం కూడా అమ్ముకున్నాను, అర ఎకరం పొలం అమ్ముకున్నా అని చెప్పి ఏం చెప్తున్నారు. ఇలానే ఊర్లో గ్రామస్తులు అందరూ కూడా మనతో మాట్లాడుతున్నారు. ఈ చెరువు వల్ల చక్కగా మంచినీళ్ళు, తాగునీరు, పంటలకి నీరు చక్కగా ఉండేది, బర్రెలు కాచుకోవడానికి కానీ పిల్లలు స్నాన నీళ్ళకి కానీ చక్కగా చూడటానికి కూడా బాగుండే చెరువుని ఇప్పుడు పూర్తిగా పూర్తిగా చంపేశారు. ఆనవాళ్ళు కూడా లేవు చెరువుకి ఇక్కడ. అసలు ఈ ఈ కట్టని కూడా లెవెల్ చేసుకుంటా లెవెల్ చేసుకుంటా లెవెల్ చేసుకుంటూ వచ్చారు. ఇది నాకు తెలిసి ఇప్పుడు ఈ చెరువుకి కట్టకి పెద్ద లోతేమి లేదు. ఇదే కంటిన్యూ అయితే ఇంక రెండు మూడు సంవత్సరాలు మొత్తం లెవెల్ చేసినా కూడా మనం ఆశ్చర్యపోని అవసరంలా.
లెవెల్ అయిపోతుంది సార్.
ఈ మొత్తం లెవెల్ చేసేసి ఇక్కడ ప్లాట్లు కూడా వేసేయచ్చు చక్కగా.
చేస్తాం.
ఇప్పటికైనా కానీ కొంత కొంత మనకి వర్షం పడినప్పుడు ఇక్కడ నీళ్లు మనకు కనపడుతున్నాయి. ఇప్పుడు వర్షం పడి రెండు మూడు రోజుల క్రితం వర్షం పడినా నీళ్లు ఆగుతున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఒకప్పుడు ఇదంతా కూడా చెరువు ఉన్న ప్రాంతం కాబట్టి చిన్నపాటి వర్షానికి కూడా ఈ నేరంతా చిత్తడి చిత్తడిగా మారుతున్న పరిస్థితి ఉంది. సో ఈ చెరువుని మళ్ళీ పునరుద్ధరిస్తే ఖచ్చితంగా కొన్ని గ్రామాలకి కొన్ని వందల ఎకరాలకి సాగునీరు తాగునీరు కనపడుతుంది. వాళ్ళందరికీ వీళ్ళు కోరుకునేది ఏం లేదు, సార్ మాకు ఇక్కడ పక్కా రోడ్లొద్దు, పక్కా ఇళ్ళొద్దు, మిగతా మేమేమి కోట్లు కోరుకోవట్లేదు, మాకేమి హైడ్రాలు ఇవేమొద్దు, మా చెరువు మాకు పునరుద్ధరించండి చాలు, తాగునీరు సాగునీరు. ఒకప్పుడు సంవత్సరానికి రెండు పంటలు పండేవి మాకు, ఇప్పుడు అసలు పంటలే లేని ఊరుగా మారిపోయింది మాది. మొత్తం పొలాలు స్థలాలు మొత్తం బీడుగా మారిపోతున్నాయి. మా చెరువు మాకు పునరుద్ధరించండి చాలు అని చెప్పి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. నిజంగా ప్రభుత్వానికి మా విజ్ఞప్తి Aadab news తరపున, ఈ చిన్న పని పెద్దగా కూడా కష్టం లేదు. చెట్లు కొట్టేసి దీన్ని లోతు తవ్విచ్చేసి మంచిగా అక్కడ కట్టకట్టేస్తే కొన్ని వందల గ్రామ కొన్ని వందల ప్రజలు వేల ఎకరాలకి పంటని మీరు సాగునీరు తాగునీరు అందిస్తారు. దయచేసి ప్రభుత్వం దీన్ని చర్యలు తీసుకొని వీలైన తొందరగా ఈ సమస్య పరిష్కరించాలని కోరుకుంటున్నా. Aadab news నుంచి కెమెరామ్యాన్ సురేష్తో సాయి.